ఫ్రెండ్స్, తిరుపతి వెళ్తున్నానని చెప్పాను కదా, ఇగోంటి జర్నీలో అయితే ఉన్నాము. మార్నింగ్ 4కి అయితే దిగాము. ఇంకా వెహికల్ తీసుకొని మేమైతే స్టార్ట్ అవుతున్నాము కొండపైకి. ఇగో చందు గారు చూడండి.
అదండి ఫ్రెండ్స్, కొండపైకి అయితే బయలుదేరాము, కారులో ఉన్నాము. తెల్లవారి చూడండి ఎలా ఉందో కొండ మీద మంచు, బీభత్సంగా మంచు ఉంది కదా. అదిగో రూమ్కి అయితే వచ్చాము. ఇదేంటమ్మా రూమ్ ఏంటి ఇది? ఇంటి దగ్గర బయలుదేరింది ఇది. ఇంటి దగ్గర బయలుదేరుతున్నాము అంటే ఫస్ట్ క్లిప్ అది కారు మీద వెళ్తుండగా అది కొండ మీదకి వెళ్తే క్లిప్ పెట్టాము. అదిగోండి బయలుదేరుతున్నాము ఇంటి దగ్గర అయితే.
మార్నింగ్ అయితే మేము 9 కల్లా బయలుదేరేసామండి. 9కి ఎందుకు బయలుదేరామంటే ఇంకా చిన్నపిల్లలతోటి లగేజు ముందుగా ఒక 1 అవరు ట్రైన్ వచ్చి 1 అవర్ ముందైతే ఉండాలనేసి ఇంకా ఎర్లీగా బయలుదేరేసాము.
అవును, మధ్యాహ్నం అదే మేము వచ్చింది తిరుమలకి అనమాట. మధ్యాహ్నం 2 గంటలకి తిరుమల వైజాగ్లో. కానీ చాలా రష్గా ఉంది, మామూలు రష్ కాదు, బీభత్సమైన రష్గా ఉంది. అసలు రిజర్వేషన్ అయినా కానీ రిజర్వేషన్ లాగా మొత్తం జనరల్ లాగా ఉంది, మొత్తం జనాలు ఎక్కేశారు.
అందుకని నేను ఇంకా ట్రైన్లోనైతే అసలు వీడియో కూడా తీయలేకపోయానండి.
అగో ఇంటి దగ్గర అయితే అగో పులిహోర చూడండి ఎంత చేశారు, పులిహోర ఫుల్గా ప్రిపేర్ చేశారు, మామూలుగా లేదు అసలు.
పులిహోర, ఇంకా జంతికలు, లడ్డూలు, అమ్మో తినే ఐటమ్స్ మామూలే లేవండి.
పులిహోర చూడండి, మేము 10 మంది బయలుదేరితే 20 మందికి సరిపడా చేశారు.
చాలా ఎక్కువ మిగిలిపోయింది, కొంచెం ట్రైన్లో వాళ్ళకి కూడా ఇచ్చేసాము. ఇంకా పులిహోరలో ఇంగు వేయడం వల్ల చాలా టేస్ట్ వచ్చిందండి. ఇంకా మన దగ్గర క్లాత్ లేకపోవడం వల్ల చున్నీ పరిచేసి ఇంకా పులిహోర అయితే అలా కలిపాము. అంటే అంత పెద్ద ఉన్న ఐటమ్స్ అయితే మన దగ్గర లేవు, ప్లేట్స్ అవి, అందుకని ఇంకా కిందనైతే వేసి కలుపుతున్నాము. ఇగో నిమ్మకాయ పులిహోర అయితే చేద్దాం అనుకున్నాను, కానీ ఇంత రైస్కి నిమ్మకాయ పులిహోర అంటే కష్టం కదా, అందుకని కొంచెం చింతపండు అండ్ నిమ్మకాయ వేసి పులిహోర చేసా. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంది.
గౌరీ.
కూడా వచ్చి ఇల్లు అంట్లు మొత్తం అన్నీ కూడా వాష్ చేసి నీట్గా చేసి వెళ్ళింది. ఇంకా తను రావడం వల్ల మంచిదయ్యింది, లేకపోతే మేము రావడానికి కొన్ని డేస్ పడుతుంది కదా, మొత్తం అంట్లు అవి ఉంచేసాం అనుకోండి ఇల్లంతా స్మెల్ అయితే వచ్చేస్తుంది. అందుకని ఎర్లీగా రమ్మన్నాను. ఇంకా 6:30 కల్లా వచ్చేసింది తను. ఇగోండి తిన్న ఐటమ్స్ అయితే ఒక 2 బ్యాగుల్లో అయితే సర్దాము. ఇంకా బాబా వాళ్ళు అక్క వాళ్ళు కూడా చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసారండి. తిన్న ఐటమ్సే ఎక్కువ లగేజ్ అయిపోయింది, మొయ్యలేక చచ్చామనుకోండి. ఇంకా ఇవి వచ్చి జంతికలు అండ్ సున్నుండలు, ఇంకా పులిహోర కూడా పెట్టలేదు, అవి అయితే అమ్మ అయితే రెడీ చేస్తుంది. ఇంకా 1 by 1 అయితే నేను నీట్గా పెడుతున్నాను. ఇగోంటి ఈ లగేజ్ బ్యాగ్లో ఉంది కదా, అందులో తిన్న ఐటమ్స్ పెడదామంటే ఒక 3 బ్యాగులు దానికైతే సరిపోయేవి, అందుకని అది పక్కనైతే పెట్టేస్తున్నాము. ఇంకా నార్మల్గా ఇలాంటి బట్టల బ్యాగులు ఉంటాయి కదా, అందులో పెట్టేద్దాంలే అనేసి నేనే ఐడియా ఇచ్చాను. ఇంక ఇవి కాబట్టి సరిపోయింది.
అమ్మ వాళ్ళు పాలైతే తీసుకొచ్చారని చెప్పాను కదా, ఇగోంటండి పాలైతే పెరుగు చేసి ఇంకా మజ్జిగ అయితే చేసేసాను. ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నామండి. లాక్స్ అన్నీ వేసుకొని ఇంకా బయలుదేరినప్పటికీ ఈ టైం అయితే అయ్యింది. 9కి బయలుదేరదాం అనుకుంటే 10 అయిపోయిందండి. 10 నుంచి వైజాగ్ రావడానికి 2 అవర్స్ అయితే పట్టింది. అంటే 12కి అయితే వచ్చాము. ఇక్కడ లగేజ్ అయితే ఇడ్చుకొని వెళ్ళలేకపోయాము. చందు గారు వచ్చి బైక్ కొంచెం రిపేర్ ఉంది అంటే బోర్ ఏదో చేయించాలంటే వాళ్ళ దగ్గర అంటే 4 డేస్ 5 డేస్ ఉంటే చేయిస్తారంట. అయితే వాళ్ళ దగ్గర అయితే వదిలిపెట్టేశారు. ఎందుకంటే మనమైతే వైజాగ్ అయితే వచ్చేసాం, స్టేషన్లో అయితే ఉన్నామండి. అబ్బా సాయిబాబు. ఇంకా స్టేషన్లోని నేనైతే అంటే ట్రైన్లోని వీడియో అయితే తీయలేకపోయాను. తిరుపతి దిగిన తర్వాత కూడా వీడియో తీయలేకపోయాను. ఇక్కడ వచ్చి చెక్కింగ్ దగ్గర ఈ వీడియో, ఇక్కడ చెక్కింగ్ అయితే చేస్తున్నారు. ఇగంటే మన వెహికల్ పైకి వెళ్ళడానికి వన్ పర్సన్కి వచ్చి 150 రూపీస్. ఇప్పుడు కాస్ట్ అయితే పెంచేశారు. అప్పుడు వచ్చి 100 రూపీసేనండి, ఇప్పుడు వచ్చి 150 రూపీస్ అంట. 50 రూపీస్ ఎక్స్ట్రా అయిపోయింది. మనము ఒక 6 మంత్స్ అలా అయినట్టుంది మనం వచ్చి. ఈ 6 మంత్స్లోనే 50 రూపీస్ ఎక్స్ట్రా అయిపోయి అమౌంట్. ఉన్నాము ఇప్పుడు కొండపైకి అయితే వెళ్తున్నాము.
వచ్చిందమ్మా.
క్లైమేట్ చూడండి ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా బాగుంది కదా క్లైమేట్. ఇలాంటప్పుడు సాంగ్స్ చేయాలి, చాలా బాగుంటుంది. టైం వచ్చి ఇప్పుడు 5 అయిందా? 5కి ఇంత ఎర్లీ మార్నింగ్లా అనిపిస్తుందా?
5 కాదు, 5:30 అయినా
5:30 అయినా చాలా ఎర్లీగా ఉంది కదా, 6 అయినట్లు అనిపిస్తుంది.
చల్లగా ఉంది. మంచు కూడా ఎలా
మంచు కూడా పడుతుంది కొండ మీద కదా తల్లి. చాలా బాగుంది క్లైమేట్, చాలా బాగుంది. కూల్గా, క్లైమేట్ కూల్గా, హ్యాపీ కూడా ఉంది.
మంచు మంచు ఎలా పడుతుంది.
కొండపైకి అయితే వచ్చేసాము. రూమ్స్ కూడా మనకు దొరికాయండి. 2 అవర్స్ వెయిట్ చేస్తే 2 రూమ్లు అయితే మనకి దొరికాయి. అయినా లైన్లో నిల్చోవడం చాలా కష్టము, ఎందుకంటే చాలా పెద్ద లైను, ఒక 3000 మంది అలా ఉంటారు. ఎందుకంటే హాలిడేస్ కాబట్టి చాలా మంది జనాలు అయితే వచ్చారు. ఇప్పుడు రోడ్ క్రాస్ చేయాలి. ఎర్లీ మార్నింగ్ చూడండి ఎలా అయిపోయామో, పిచ్చి పిచ్చిగా అయిపోయామో. ఇగో ఇక్కడ రోడ్డు క్రాస్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చి అమ్మ వాళ్ళకి 1 గంటకి అలా దర్శనం. మనం రూమ్కి అయితే వెళ్తున్నాం. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో కలుద్దాం.
చిప్పల్లో చంద్రులా కనిపిస్తుంది.
ఆరెంజ్.
చీర కలర్ ఇవ్వండి.
తీసుకో.
24 అండి, 24 ఇవ్వరా? బాగుంటుంది.
బాగున్నాయి బాగున్నాయి.
24.
ఏ తీసుకుంటుంది ఇవాళ?
ఈ రెండు కలిపి.
అలా బాగుంటుంది.
లేకపోతే తల్లి ఇందులోని కలరు. ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాము. టిఫిన్ చేసేసిన తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అమ్మ వాళ్ళ దర్శనంకి అయితే వెళ్తారు. నెక్స్ట్ వీడియో చూడండి, రూమ్ ఎలా ఉంటుందో చూసి మంచిగా ఎంజాయ్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.